హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో bagara rice baby corn curry with raita ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం నేను దావత్ వాళ్ళదైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇది మంచి టేస్ట్గా కూడా మనకి క్విక్గా అయిపోతుంది. ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుని దీన్ని వాటర్లో పోసుకుని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుని ఇది డస్ట్ పోయేదాకా 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుని మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాస్ వాటర్ పోసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుందాం. బాస్మతి రైస్ ఎప్పుడు కూడా నానబెట్టి వండుకుంటే మనకి రైస్ సాగుతుందండి, వండాక మెత్తదనం వస్తుంది, సాఫ్ట్గా బాగుంటుంది తినేప్పుడు. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే మనకి నేతితో ఉడికిన ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కొంచెం వేడెక్కాక 2 మసాలా ఆకులు వేసుకుని మసాలా దినుసులు దాల్చిన చెక్క, లవంగం, ఎలాచి, 4 మిరియాలు వేసుకుని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగాక 4 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మనం నూరుకున్నదైతేనే టేస్ట్ బాగుంటుందండి, ఇంట్లో నూరుకున్నది, బయట కొన్నది అంత బాగుండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేయించుకుని ఇది వేగాక మనం బాస్మతి రైస్లో వేసుకున్న వాటర్ని పోసేసుకోవాలండి. ఎసరు నీళ్ళు అవే పోసేసుకుంటే మనకి అవి నాని ఉంటాయి కదా, ఆ వాటర్ బాగుంటుంది, ఆ ఫ్లేవరు. అదే వాటర్ పోసేసుకుని కొంచెం సరిపడా సాల్ట్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మరిగాక మూత పెట్టుకుని మరిగించుకుని ఈ విధంగా మరిగాక మనం తీసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ నీళ్ళంతా ఆవిరైపోయి రైస్ ఉడికాక సిమ్లో పెట్టుకుని ఆవిరిపోకుండా ఉడికించుకోవాలండి. చక్కగా మనకి పొడి పొడిలాడుతూ చక్కటి బాస్మతి రైస్ అయితే బగారా రైస్ తయారైపోతుంది.
మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఎప్పుడు కూడా బాస్మతి రైస్ వండేప్పుడు మందపాటి గిన్నె తీసుకుంటే అడుగంటదు, చక్కగా ఉడుకుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆవిరిపోకుండా గట్టి మూత పెట్టుకుంటే చక్కగా ఉడుకుతుంది. చూసారా, ఈ విధంగా అయితే మనకి రైస్ అయితే తయారైపోతుంది. పైన కొత్తిమీరతో కానీ పుదీనాతో కానీ గార్నిష్ చేసుకుంటే మనకి చక్కటి రైస్ అయితే తయారైపోతుంది. ఏ మసాలా కూరలతో తిన్నా చాలా బాగుంటుందండి ఇది. నేనైతే దీనికి బెస్ట్ కాంబినేషన్గా బేబీకార్న్ కర్రీ అయితే చేశాను. Mixed vegetable, paneer gravy, paneer masala కానీ ఏదైనా బాగుంటుందండి. నేనైతే బేబీకార్న్ చేశాను. దీనికోసం ఫ్రెష్ బేబీకార్న్ తీసుకుని దీన్ని శుభ్రంగా వాటర్లో వేసి ఒకసారి కడు వాష్ చేసుకోవాలి. చక్కగా ఒకసారి వాష్ చేసుకున్నాక ఇది మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుందాం. ఈ కర్రీ మనకి చపాతీలో తిన్నా చాలా బాగుంటుందండి. రోటీ, పుల్కా, చపాతీలో ఎందులో తిన్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని కొంచెం 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుని ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఒకసారి మనం కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చివాసన ఉండదు. మరీ డీప్ ఫ్రై కాకుండా లైట్గా కొంచెం అట్లా ఫ్రై చేసి తీసేసుకుంటే మనకు తినేప్పుడు బాగుంటాయండి క్రిస్పీగా కొంచెం. ఇదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మళ్ళీ మసాలా ఆకు వేసుకుని మసాలా దినుసులను వేసుకుని ఇది కొంచెం వేగాక ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకుని వీటిని ముక్కలు కట్ చేసుకుని ఆ ముక్కలు అయితే వేసుకుని వేయించుకుందాము. ఒక మీడియం సైజు టమాటా ఒకటి, ఈ టమాటా ముక్కలు ఒక 10 నుంచి 12 జీడిపప్పు, కాజు వేసుకుని కొంచెం మగ్గేట్టుగా ఫ్రై చేసుకుని వీటిని చల్లార్చి పెట్టుకుందాం. మరీ ఎక్కువ వేయకూడదండి, మాడిపోతాయి. కొంచెం మగ్గితే సరిపోతుంది.
మూత పెట్టుకుని ఒక 3 మినిట్స్ పాటు మగ్గించుకుని, ఈ విధంగా మగ్గాక వీటిని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో వేసుకుని పేస్ట్ పెట్టేసుకుంటే మనకి గ్రేవీ అయితే తయారైపోతుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. మనం ఆలు కుర్మాకు కూడా ఇలానే చేసుకోవచ్చు గ్రేవీ. మనకి రెస్టారెంట్ల్లో కూడా మనకి గ్రేవీ అయితే వాళ్ళు ఇలా తయారు చేసి పెట్టేసుకుని మనం ఏది అడిగితే అది ఇదే గ్రేవీ వేసి ఇచ్చేస్తూ ఉంటారు. మళ్ళీ ఇదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుని, ఒక పెద్ద ఆనియన్ అయితే సరిపోతుంది దీనికి. ఒక 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ బాగా కొంచెం బ్రౌనిష్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని ఈ విధంగా వేగాక కొంచెం సాల్టు, మనం తినే కారాన్ని బట్టి కారము, పసుపు, కొంచెం గరం మసాలా పౌడరు అయితే వేసేసుకుని ఒకసారి కలుపుకుని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బేబీకార్న్ వేసుకుని కొంచెం వాటర్ పోసుకుంటే మనకి ఆ బేబీకార్న్లోకి ఆ సూపు వెడుతుందండి, ఉడికినప్పుడు బాగుంటుంది. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి ఆ బేబీకార్న్లోకి కూడా ఈ వాటర్ అంతా వెళ్ళి తినేప్పుడు బాగుంటుంది. సరే, ఈ విధంగా అయితే మనకి కర్రీ తయారైపోతుందండి. ఒకసారి కలయబెట్టుకుని బటర్ ఉంటే వేసుకోండి, లాతే లేదు. చిన్న బటర్ క్యూబ్ వేసుకుని పైన కొత్తిమీర చల్లుకుని గార్నిష్ చేసుకుని లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి పైన చల్లుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుందండి కస్తూరి మేతి వేసుకుంటే. ఎంతో టేస్టీగా ఉండే బేబీకార్న్ కర్రీ అయితే మనకి తయారైపోతుంది.
ఈ బగారా రైస్కి బేబీ కార్న్కి కాంబినేషన్గా రైతా అయితే చేశానండి. అది కూడా చూద్దాం మన ఈ వీడియోలో. మా సండే అయితే ఇలా గడిచిందండి. ఈ రైతా కోసం ఒక కమ్మటి పెరుగు తీసుకుని ఒక బౌలు, కొన్ని ఆనియన్స్, 2 పచ్చిమిరపకాయ ముక్కలు, తురిమి పెట్టుకున్న ఒక క్యారెట్, కొంచెం సరిపడా సాల్టు, కొంచెం కొత్తిమీర చల్లుకుని కలుపుకుంటే మనకి రైతా అయితే తయారైపోతుంది. మనకి ఈ మూడు బెస్ట్ కాంబినేషన్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.